Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. Cinema ఇండస్ట్రీలో ఎవ్వరూ చేయని విధంగా, ఎవ్వరూ ఎప్పుడూ చేయలేని విధంగా ఈసీ 200 జీరో బడ్జెట్ సినిమాల్ని అనౌన్స్మెంట్ చేసింది. అనౌన్స్మెంట్ చేయడమే కాదు, శరవేగంగా షూటింగ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ రోజు నుంచి ఆరు సినిమాలు షూటింగ్స్ స్టార్ట్ కాబోతున్నాయి, సెట్స్ మీదకి వెళ్ళబోతున్నాయి. సో దాంట్లో ఆర్టిస్టులు, టెక్నీషియన్లు మీ నుంచే తీసుకుంటాను. ఎక్కడెక్కడి నుంచో పల్లెటూళ్ళ నుంచి ఆర్టిస్టులు, టెక్నీషియన్లు సినిమా ఇండస్ట్రీకి వస్తూ ఉంటారు. ఇక్కడ అవకాశాలు లేక రకరకాల ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి, ఈ సినిమా ఇండస్ట్రీ మనకు వర్కౌట్ కాదులే, ఇది ఏదో పెద్దోళ్ళకే అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాదు, టాలెంట్ ఉన్న ప్రతి ఆర్టిస్ట్ని, టెక్నీషియన్ని సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేసే బాధ్యత నేను తీసుకున్నాను. సో దానిలో భాగంగా ఆరు సినిమా షూటింగ్లు ప్రజెంట్ జరుగుతూ ఉన్నాయి. మీరు ఆర్టిస్ట్ అయినా టెక్నీషియన్ అయినా కూడా లక్షణంగా ఈసీకి వచ్చి వర్క్ చేసుకోవచ్చు. సింపుల్గా మీరు చేయాల్సింది ఈ సినిమాకి ఒక్క మెసేజ్ చేయడమే. జస్ట్ ఒక మెసేజ్ దూరంలో ఈ సినిమా మీకు ఉంది. సో నిజంగా మీ దగ్గర టాలెంట్ ఉంటే, అన్నయ్య నా టాలెంట్ ఇది అని చెప్పేసి మీరు మెసేజ్ చేస్తే ఆటోమేటిక్గా ఈసీ గ్రూప్స్లోకి తీసుకోవడం జరుగుతుంది. ఈసీ ఫ్యామిలీ అనే స్పెషల్ గ్రూప్లోకి తీసుకోవడం జరుగుతుంది. అది పర్మనెంట్ ఫ్యామిలీ. సో దాంట్లో ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎంతోమంది కనెక్ట్ అయ్యి ఉంటారు. సో మీరు దాంట్లోకి ఎంటర్ అయిపోయి ఈసీ అప్డేట్స్ గమనిస్తూ ఉండండి. ఆ అప్డేట్స్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్టుల డైరెక్టర్స్ నంబర్స్, ఇన్ఛార్జ్ నెంబర్స్ ఇవన్నీ మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఎక్కడెక్కడ డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో ఈ షూట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ప్రతి సినిమాకి ఈసీ ఇన్ఛార్జ్ ఉంటాడు. ప్రతి సినిమాకి ఈసీ పూర్తిగా మానిటరింగ్ జరుగుతూ ఉంటుంది. ఈ సినిమా టర్మ్స్ అండ్ కండిషన్స్లోనే షూట్స్ అవుతూ ఉంటాయి. సో చాలా సింపుల్గా, చాలా ఎఫెక్టివ్గా జరిగే ఈ ప్రాజెక్టులు ఇంకా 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 మీరు చూస్తుండగానే టీముల మీద టీములు క్రియేట్ అయిపోతూ 200 సినిమాలను కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఒక పక్క షూటింగ్లు జరుగుతుంటాయి, ఒక పక్క షూట్ కంప్లీట్ అయిపోయిన ప్రాజెక్టులు పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంటాయి, మరో పక్క కొత్త కొత్త స్క్రిప్ట్లు వింటూనే ఉంటాం, ఫైనల్ అయిన స్క్రిప్ట్లు మరలా షూటింగ్ వెళ్తూనే ఉంటాయి. సో ఒక రకంగా ఒక సముద్రాన్ని, చిన్న సినిమాల సముద్రాన్ని ఈ సినిమా క్రియేట్ చేస్తుంది. So my dear family members, షూటింగ్లోకి వచ్చేయండి. మీ కలలు ఎన్నో సంవత్సరాల నుంచి మీరు కలలు కంటూ ఉంటారు. సినిమా ఇండస్ట్రీకి రావాలి, సినిమా ఇండస్ట్రీకి వచ్చి నా టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలని. ఆ టైం మీకు వచ్చేసింది. సో టైం వచ్చినప్పుడు ఇంకా మొద్దు నిద్రలో ఉండి మీ కాలాన్ని మీరు అనుకునే ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఇంకా ఇంకా వెయిట్ చేద్దాం అనుకునే ఆ టైంని వేస్ట్ చేసుకోకుండా ఇమ్మీడియట్ మీరు ఈసీకి కనెక్ట్ అయిపోండి. ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు text and voice message communication వచ్చేయండి. అన్నయ్య, నా టాలెంట్ ఇది అని చెప్పేసి ఒక మెసేజ్ చేస్తే ఆటోమేటిక్గా మిమ్మల్ని ఈసీ ఫ్యామిలీలోకి తీసుకోవడం జరుగుతుంది. డైరెక్ట్గా సినిమా ప్లానింగ్స్ ఏవైతే జరుగుతున్నాయో ఆరు ప్రాజెక్టుల ఈ టోటల్ సెట్స్లోకి మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే ఒక్కటే, ప్యాషన్తో రండి. సినిమా ఇండస్ట్రీకి ప్యాషన్తో వచ్చి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అద్భుతమైన వేదిక easy cinema. సో దాన్ని మిస్యూజ్ చేసుకోవద్దు. ఇక్కడ వచ్చి ఏమైనా లంగా కథలు పడ్డారనుకోండి, అక్కడ నాకు ప్రాబ్లం అవుతుంది. ప్యాషన్తో వచ్చి మీరు ఆర్టిస్ట్గానో టెక్నీషియన్గా వర్క్ చేసుకుంటే హ్యాపీ. కొందరు ఇలాంటి అద్భుతమైన ప్లాట్ఫామ్లో కూడా అక్కడక్కడ ఎదవలు తగులుతూ ఉంటారు. ఆ ఎదవలకు నేను చెప్పేది ఒకటే, ఈసీ ప్రాజెక్టులకు వచ్చి ఈసీ సెట్స్లోకి వచ్చేసి ఏవైనా లంగా కథలు చేస్తే మాత్రం, అంటే ఈసీలో చేసే ఆడవాళ్ళని అసభ్యంగా మాట్లాడడం కావచ్చు, ఏమైనా వాళ్ళు షూటింగ్ జరుగుతూ ఉంటే నెగిటివ్ కామెంట్ చేయొచ్చు, ఇలాంటి పొరపాటును కూడా చేయొద్దండి. ఎందుకంటే ప్రతి చోట వారణాసి సూర్య ఉన్నట్లే ఉంటుంది. ప్రతి easy cinema షూటింగ్లోనూ ఈసీ ఇన్ఛార్జ్ ఉంటాడు. ప్రతిదీ అందరినీ గమనిస్తూ ఉంటాడు. జాగ్రత్త. ఈసీకి వస్తే ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని రావాల్సి ఉంటుంది. అలాంటి ఎదవలకు చెప్తున్నాను. ప్యాషన్తో వచ్చే ఆర్టిస్టులు, టెక్నీషియన్లు వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ప్యాషన్తో వస్తారు, ఇచ్చిన క్యారెక్టర్ చేసుకుంటారు, ఇచ్చిన వర్క్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడక్కడ లంగా కథలు పడే మనుషులకే చెప్తున్నాను. ఎందుకంటే ఇండస్ట్రీలో చాలా చూసేసాను నేను. చాలా చూసే ఈ అద్భుతమైన జర్నీని స్టార్ట్ చేశాను. సో నా దగ్గర కాదు, కథలు పొరపాటున కూడా చేయొద్దు. మీరు సినిమా ఇండస్ట్రీలో బాగుపడాలి, ప్యాషన్తో ఉండాలి, మీరు వర్క్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా వచ్చేయండి. సో ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టడం కావచ్చు, ఏవైనా డైరెక్టర్స్ని ఇబ్బంది పెట్టడం కావచ్చు, ఇలాంటి కథలు చేస్తే మాత్రం అక్కడే లైవ్లోనే తన్ని లైవ్ పెడతారు, గుర్తుపెట్టుకోండి. ఈజీ సినిమాలో అంత ఈజీగా ఉండదు. షూటింగ్లు వచ్చే అవకాశాలు అన్నీ ఈజీగానే ఉంటాయి. పనికి మాలిన పనులు చేయాలంటే మాత్రం చాలా డేంజరస్ ఈజీ సినిమాతో, గుర్తుపెట్టుకోండి. సో నా పేరు Varanasi Surya @easycinema. Easy cinema ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఆర్టిస్టు, ప్రతి టెక్నీషియన్ నా ఫ్యామిలీ. వాళ్ళని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది. సినిమా ఇండస్ట్రీకి వచ్చేయండి. చాలా జాగ్రత్తగా ఈ సినిమా టర్మ్స్ అండ్ కండిషన్స్లో రావడానికి ప్రతి ఆర్టిస్టు, టెక్నీషియన్ ప్రిపేర్ అవ్వండి with zero budget concept. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.